Everybody, Dora cinema ఈ నెల 31న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఫైనల్గా నయనతార హీరోయిన్గా ఒక హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ, దాదాపుగా సౌత్ ఇండియాలోనే ఒక బాగా క్రేజీగా ఉన్నటువంటి ఆర్టిస్ట్ తను. మరి బాగా నయనతార అనగానే ఒక సెలెక్టివ్ కాన్సెప్ట్తో రావడం జరుగుతుంది. అలాంటి ఒక విభిన్నతమైనటువంటి కథలను ఎంచుకుంటూ మరి తను ఈరోజు ఇంత అగ్రస్థానంలో ఉందంటే కారణం తను చేస్తున్నటువంటి పాత్రలు కానివ్వండి, సినిమాలు కానివ్వండి, ఆ ఎంచుకునే విధానంలోనే సెలెక్టివ్ పద్ధతిలోనే చాలా ఆచితూచి మరి అడిగేస్తూ ముందుకెళ్తుంది. కాబట్టి సోలోగా మనందరికీ తెలుసు, గతంలో మయూరి సినిమాతో తెలుగు ప్రేక్షకుల్ని మరి ఎంతవరకు ఆకట్టుకున్నదనేది మనందరికీ తెలుసు. ఒక బ్లాక్ బస్టర్గా లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో మరి అంతా అగ్రస్థానంలో నిలిచినటువంటి నయనతార మరొక్కసారి ప్రేక్షకుల ముందుకు ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాతో, హర్రర్ బేస్డ్ కాన్సెప్ట్తో మరి యొక్క సినిమాతో రావడం జరుగుతుంది. Dora సినిమా తెలుగు, తమిళ్ మరియు ప్రేక్షకులందరికీ 31 తేదీన దాదాపుగా రిలీజ్ కాబోతుంది. తెలుగు ప్రేక్షకులకు అందించడానికి మొదటి రోజు నుండే మరి టైఅప్ ఏర్పరచుకొని సింగం సినిమా తర్వాత మరి సింగం ఏ విధంగా సక్సెస్ అయిందో దానికంటే కూడా రెట్టింపుగా ఈ సినిమా సక్సెస్ అవుతుందనే నమ్మకంతో మొదటి నుండి ఈ సినిమాలో భాగస్వామ్యమై తెలుగులో నిర్మించడం జరిగింది. మరి నిజంగా we are very happy with this movie. Dora అనే టైటిల్ it self ప్రతి ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా, ఎందుకంటే సామాన్యంగా హర్రర్ మూవీ అనగానే ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఒక భయపెట్టే రీతిలో టైటిల్స్ ఉంటాయి. మరి అలాంటి సందర్భంలో ఒక డోరా అనే సాఫ్ట్ టైటిల్ పెట్టడం మరి అందరి ఆశ్చర్యానికి గురి చేయడం జరిగింది. బట్ అయినప్పటికీ ఈ యొక్క డోరా అనే టైటిల్ మనందరం చూస్తూ ఉంటాం క్యాజువల్గా. ప్రతి ఇంట్లో ఒక డోరేమాన్ కార్టూన్ ఎంత వస్తుందో ఆ విధంగా ప్రతి పిల్లలకి ఇష్టమైనటువంటి కార్టూన్. మరి అదేవిధంగా ఈ సినిమాలో ఒక కారులో దయ్యం ఏ విధంగా ప్రయాణిస్తుంది, మరి ఆ కారు ఏ విధంగా పగ తీర్చుకోవడానికి మరి ఆ దయ్యం రూపంలో ఏ విధంగా వెంబడించడం జరుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క కథాంశంతో కూడుకున్నటువంటి సినిమా. కాబట్టి మరి కారులో దయ్యం అంటే సామాన్యంగా పిల్లలకు కూడా ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే సామాన్యంగా మనం ఒక కారు పెట్టేసి ఓ రిమోట్ కార్ ఇచ్చేసి ఒక కారుతో ఆడుకోమని చెప్తూ ఉంటాం. అలాంటి పరిస్థితులలో ఒక కారులో దయ్యం అంటే ప్రతి ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళకు కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు కూడా చూడదగ్గటువంటి సినిమా. మరి ఈరోజు దాదాపుగా సౌత్ ఇండియాలో నయనతారకు లేనటువంటి ఫ్యాన్స్ అంటూ లేరు. ఎందుకంటే అన్ని వర్గాల వారు, అన్నీ అంటే అటు మహిళలు కానివ్వండి, ఇటు యంగ్స్టర్స్ కానివ్వండి, లేకపోతే ఇటు పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, తన నటన పట్ల మరి చాలామంది ఆకర్షితులైనటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మరి వారందరిని కూడా ఒప్పుకునే వారందరూ నచ్చే విధంగా ఈ యొక్క సినిమా ఉంటుంది. ఈ సినిమా తన కెరీర్లో అత్యంత ప్రేమించినటువంటి సినిమా. ఎందుకంటే ఈ యొక్క కథను, ఈ యొక్క స్టోరీని స్టార్టింగ్ ఎంచుకున్నప్పటి నుండి ఈ యొక్క సినిమా పట్ల తను ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి చేసినటువంటి సినిమా. మరి నిజంగా నయనతారకు కూడా ఈ యొక్క సురక్ష బ్యానర్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మా యొక్క సినిమా అసోసియేట్ అయినటువంటి జబక్ గారికి మరియు సర్గుణం గారికి, ఎందుకంటే స్టార్టింగ్ డే ఆన్వర్డ్స్ వారు టైఅప్ అయ్యి అక్కడ తమిళ్లో వారు నిర్మించే విధంగా, తెలుగులో మేము నిర్మించే విధంగా మరి సినిమా నిర్మాణం చేపట్టడం జరిగింది. వారికి కూడా మా యొక్క బ్యానర్ తరపున స్పెషల్ thanks చెప్తూ, మరి ఈ సినిమా దర్శకుని గురించి దాదాపుగా దాస్ రామస్వామి డెబ్యూ డైరెక్టర్ అయినప్పటికీ ఒక మంచి కథాంశంతో ఎక్కడ డెబ్యూ అనిపించకుండా ఒక అగ్ర స్థాయి ఉన్నటువంటి తారతో సినిమా చేయడం అనేది, మరి ఎప్పుడైతే ఈయన లోపల ఈ కథ నచ్చి, ఈయన చేసే విధానం, ఈయన చెప్పే విధానాన్ని నచ్చి మరి ఆ రోజు నయనతార ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకున్న దానికి ఏమాత్రం కూడా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మరి నమ్మకం ఏదైతే పెట్టి చేయడం జరిగిందో మా అందరి నమ్మకాన్ని నిలబెడుతూ మరి రెట్టింపు విధంగా ఈరోజు సినిమా చూడడం జరిగింది. చూసిన తర్వాత ఇంకా పూర్తిగా ఆత్మవిశ్వాసంతో ఈరోజు మీ ముందు మాట్లాడడం జరుగుతుంది. సినిమా 100% ఏదైతే డైరెక్టర్ మొదట్లో చెప్పాడో దానికంటే రెట్టింపు విధంగా సినిమా తీసి చూపించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి స్పెషల్ thanks చెప్తూ, మరి అదేవిధంగా మ్యూజిక్ పరంగా తీసుకుంటే వారు కూడా డెబ్యూ అయినప్పటికీ ఇప్పటికీ ఆల్రెడీ మ్యూజిక్ రిలీజ్ కావడం జరిగింది. మరి మార్కెట్లో మనందరం చూశాం. మ్యూజిక్ విషయానికి వస్తే వివేక్ మెర్విన్ ఇద్దరు కలిసి ఈ యొక్క మ్యూజిక్ చేయడం జరిగింది. వారు గతంలో అనిరుద్ దగ్గర వర్క్ చేసి ఈ యొక్క సినిమాకి డెబ్యూగా చేయడం, మరి డెబ్యూ అయినప్పటికీ కూడా ఒక మంచి ట్యూన్స్ ఇచ్చి మరి ఈరోజు బిఫోర్ రిలీజ్ మ్యూజికల్ హిట్గా నిలిచినటువంటి సినిమాగా పేరు సంపాదించుకున్నారంటే అది వారు చేసినటువంటి కృషి, మరి వారికి అందించినటువంటి సపోర్ట్ వలన చేయడం జరిగింది. మరి ఈరోజు సినిమా బిఫోర్ రిలీజ్ ఈరోజు ఎగ్జిబిటర్స్ దగ్గర నుండి కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుండి కానివ్వండి, ఈరోజు చాలా సినిమాలు రిలీజ్ అవుతాయి. ప్రతి వారానికి దాదాపుగా 5 నుండి 6, 7, 8 సినిమాలు రిలీజ్ అవుతున్నప్పటికీ కూడా ఈరోజు దాదాపుగా ప్రతి ఎగ్జిబిటర్ దగ్గర నుండి కోరుకొని సుమారుగా 2-3 నెలల కాలం నుండి అసలు డోరా సినిమా ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని చెప్పేసి వెయిట్ చేసి మరి ఎగ్జిబిటర్స్ వేసుకోవడం జరిగింది. అలాంటి ఎగ్జిబిటర్స్ అందరు కూడా నమ్మకమే పెట్టి ఎవరైతే ఈ సినిమా ప్రదర్శింపజేయడానికి వారి యొక్క థియేటర్లు వేయడం జరిగిందో వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే వారు ఈ సినిమా పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని ఏమాత్రం కూడా వమ్ము చేయకుండా తప్పకుండా ఈ సినిమా విజయాన్ని కలగజేసే దిశగా ఈ సినిమా ఉంటుంది కాబట్టి వారు నమ్ముకున్నటువంటిది తప్పకుండా విజయం వైపు వెళ్తుంది కాబట్టి మరి అదేవిధంగా ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్, ఈరోజు ప్రతి సినిమా మనం సినిమా రిలీజ్ కంటే ముందు శాంపుల్గా మనం ఈరోజు టీజర్ లాంచింగ్ పద్ధతిలో వస్తూ ఉన్నాం. మరి ఆ టీజర్ లాంచింగ్ చేసినప్పటి నుండి సుమారుగా అతి తక్కువ కాలంలో 40 లక్షల పైచిల్కు టీజర్కి ఈరోజు వ్యూస్ వచ్చినాయంటే మరి ఈరోజు ఈ యొక్క సినిమా యొక్క గొప్పతనం, ఈ యొక్క సినిమా ఉన్నటువంటి క్వాలిటీ ఏందనేది, మరి ఈ యొక్క సినిమాకు ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్ ఏంటని ఈరోజు ఈ యొక్క టీజర్ రూపంలోనే చెప్పడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. కాబట్టి దాదాపుగా తప్పకుండా ఈ సినిమాను ఏదైతే ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేశారో ఆ ఎక్స్పెక్టేషన్ కంటే కూడా రెట్టింపుగా ఈ యొక్క సినిమా ఉంటుంది. ఇది మయూరి ఎంత బ్లాక్ బస్టర్ అయిందో దానికంటే మించి కూడా ఈరోజు ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాలో మరి బ్లాక్ బస్టర్గా నిలవబోతుంది ఈ యొక్క సినిమా అని చెప్పేసి మరి నిలపడానికి ప్రతి ఆడియన్ కూడా సహకరించి వారు నమ్మినటువంటి ఏదైతే ఎక్స్పెక్టేషన్ ఉందో ఆ ఎక్స్పెక్టేషన్కు తగ్గకుండా ఈ సినిమా ఉంటుంది. కాబట్టి ఈ సినిమా 31 తేదీన కుటుంబ సమేతంగా అందరూ కూడా వీక్షించి మరి విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ప్రేక్షక దేవుణ్ణి ఈ యొక్క సురక్ష బ్యానర్ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకోండి.